శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి ముప్పయో తారీఖు నుంచి ఏప్రిల్ ఐదో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు కర్కాటక రాశి వారికి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు చాలా ఫ్రీ అయిపోయినట్టే ఈ వారం నుంచి. ఇప్పుడు ప్రారంభమైనటువంటి ఈ ఉగాది నాడు ఏర్పడినటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఇంచుమించుగా ఈ సంవత్సరం అంతా ఉంటుంది. మనకి శని ఎప్పుడైతే అష్టమంలోంచి భాగ్యంలోకి రావడం జరిగిందో ఆటోమేటిక్గా మీకు గురువు తన మంచి ఫలితాలు ఇవ్వడం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి గురువు లాభంలో ఉన్నాడు. గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలోనే ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ షష్టగ్రహ కూటమి, అంటే ఒక రోజైనా ఉంటుంది చంద్రుడితో కలిపి, బట్ మిగతా ఐదు గ్రహాలు కొన్ని రోజుల పాటు ఉండడం జరుగుతుంది. అంటే ఇప్పుడు కర్కాటక రాశి వారికి జరిగిన అడ్వాంటేజ్ అయితే ఇప్పుడు ఉన్నటువంటి మీనరాశిలో ఉన్నటువంటి ఆరు గ్రహాలతో పాటు గురుగ్రహం కూడా కలిపి పదకొండో స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుందో అంత అద్భుత ఫలితం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఈ ఆరు గ్రహాల్లో బుధ శుక్రగ్రహాలు వక్ర గమనంతో ఉన్నాయి. అంటే ఇవి ఇండిపెండెంట్గా మీకు ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ శుక్ర బుధులు రవిగ్రహానికి దగ్గరగా సంచరిస్తూ రవిగ్రహానికి లోబడి మీకు ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇవి ఇప్పుడు స్వతంత్రత పొందే ఈ వక్రగమనం వల్ల, దానివల్ల మీకు శుక్రుడు యొక్క ఫలితాలు ఫేవర్గా రావడం జరుగుతుంది. ఎందుకంటే శుక్రుడు యొక్క రాశిలోనే గురువు ఉన్నాడు. దీని ప్రభావం వల్ల ఏంటంటే ముఖ్యంగా మీకు చతుర్థ లాభాధిపతి అంటే వాహనం, విద్య, మాతృ సౌఖ్యం, కంఫర్ట్స్ ఇవన్నీ లభిస్తాయి. అంటే ఈ శుక్రుడు కారకత్వాల వల్ల ఏంటంటే కొంచెం లగ్జరీ సంబంధించిన వెహికల్స్, గృహాన్ని ఎయిర్ కండిషన్ చేసుకోవడం, ఖరీదైనటువంటి హోటల్స్లో స్టే చేయడం, ఖరీదైనటువంటి వ్యక్తులు మీకు సహకరిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదన్నా మీకు శుక్రుడు కాబట్టి మీ సిస్టర్స్ కానీ, మీ ఆంటీస్ కానీ, మీ స్త్రీలలో మీ కుటుంబంలో గౌరవప్రదంగా బాగా హోదా కలిగినటువంటి వారు ఏదో విధంగా మీకు సహకారం చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా స్త్రీల సహకారం లభిస్తుంది. ఇది మదర్ సహకారం కూడా కావచ్చు. ఇంకా బుధుడు మీకు తృతీయ వ్యయాధిపతిగా విద్యాకారకుడు అవటం వల్ల ముఖ్యంగా ఎవరైతే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారో, మెడికల్, ఇంజనీరింగ్ లాంటి గొప్ప కోర్సుల్లో ప్రవేశం కోరుకున్న వారికి ఇది హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం ఇస్తుంది. ఏదైనా కర్కాటక రాశి వారు ఎంత కఠినమైనటువంటి పరీక్ష అయినా, మే పదిహేనో తారీఖు లోపులో మీరు ఇవ్వగలిగితే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. మే పదిహేను తర్వాత మీరు ఇప్పుడు ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్లో అది ఉద్యోగ రీత్యా అవ్వచ్చు, విద్య రీత్యా అవ్వచ్చు, హాస్టల్కి వెళ్ళవచ్చు, మొత్తం మీద ఒక గొప్ప ఖరీదైనటువంటి సంస్థలో చేరతారు. దానికి తగిన విధంగా ధనం కూడా ఖర్చు అవుతుంది. కాబట్టి దీన్ని మీరు అంటే ఎప్పుడన్నా సరే మనకి రాబోయే టైం బాగుంటే, ప్రజెంట్ టైం ఇబ్బందిగా ఉన్నా మనం కొద్దిగా కష్టపడితే దాన్ని పాజిటివ్గా మార్చుకోవచ్చు. దానివల్ల ఏంటంటే కంపల్సరీగా విద్యార్థులు ఇతరుల మాటలు వాళ్ళ మాటలు విని పాడవకుండా స్వతంత్రంగా ఆలోచించి మీరు ఏదైతే డెస్టినేషన్ గోల్ అనుకున్నారో అందులో మీరు కష్టపడి రాయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తారు. సాధారణంగా ఈ karkataka rashi కర్కాటక లగ్నం వారికి స్వభావ సిద్ధంగా మనసులో ఒక భయం ఉంటుంది. దాన్ని బంధువులు ఫ్రెండ్స్ మరీ డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. నీ వల్ల అది ఎందుకు అవదో, శుభ్రంగా ఏ బేకామో చేరిపో అని చెప్తూ ఉంటారు. వాళ్ళ మాటలు మీరు విన్నారంటే జీవితం సర్వనాశనం అవుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే karkataka rashi లగ్నం వారు ఇవన్నీ పక్కన పెట్టి మీ యొక్క గోల్ కష్టపడి పనిచేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్నది సాధిస్తారు. ఈ గ్రహస్థితి కూడా మీకు సంపూర్ణంగా సహకరిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రారంభంలో ఈ వార ప్రారంభంలో సుమారుగా మూడున్నర రోజులు అటు ఇటుగా పన్నెండో స్థానంలో కుజగ్రహ సంచారం చాలా వరకు వ్యయాన్ని చేయడం జరుగుతుంటుంది. అటు పిల్లల చదువు కోసమో, ఉద్యోగం కోసమో, వడ్డీల కోసమో, అప్పుల కోసమో, అనవసర వ్యయమో, అన్నదమ్ములకు అక్కచెల్లెలకు టోటల్గా మొత్తం మీ బ్యాలెన్స్ ఖాళీ అయిపోద్ది. దాని తర్వాత మళ్ళీ రెండో తారీఖు నుంచి కుజుడు రాశిలోకి ప్రవేశించడం వల్ల మీరు ఫ్రెష్గా మీ యొక్క ప్రయత్నం ప్రారంభించండి. కొత్త ప్రయత్నాలు సహకరిస్తాయి. ఎవరి సహకారం లేకుండా మీ కార్యక్రమాలన్నీ కూడా మీరే పూర్తి చేసుకుంటారు. ఎప్పుడన్నా karkataka rashi వాళ్ళు ఒకరి మీద ఆధారపడకుండా మీ ప్రయత్నం మీరు చేస్తేనే సక్సెస్ ఉంటుంది. లేని పక్షంలో హండ్రెడ్ పర్సెంట్ ఎవడో ఒకడు వచ్చి మధ్యలో ఇబ్బంది పెట్టడం ఖాయం. ముఖ్యంగా ఇప్పుడు ఈ వారంలో ఎవరైతే మన ప్రేక్షకులు ఉంటారో ఎక్కువగా వివాహాలు చాలా డిలే అవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అమ్మాయిల కన్నా అబ్బాయిల యొక్క పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది వివాహ విషయంలో. ఎస్పెషల్లీ ఎనభై తొమ్మిది నుంచి అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే ఇంచుమించు ఈ ముప్పై, ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు, ఇంకా ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి నమ్మకంతో చెప్పే ఒక రెమెడీ మనకి ఇదే నెలలో శ్రీరామనవమి రావడం జరుగుతుంది. ఎప్పుడు మనకి సరిగ్గా ఆరో తారీఖు ఏప్రిల్ నెలలో. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఈ శ్రీరామ కళ్యాణం జరిగే చోట మీరు కూడా కన్యాదాతగాను అటు అమ్మాయి తరపు అమ్మాయి తరపు పాల్గొని విధి విధానంగా కళ్యాణం జరిగే చోట మీరు పాల్గొండి. కళ్యాణం అయ్యి అప్పగింతలు అయ్యేదాకా ఉండండి జాగ్రత్తగా. ఏదైతే తలంబ్రాలు పోస్తారో, ఈ ముత్యాల తలంబ్రాలు ఏ తలంబ్రాలు పోస్తారు కదా, అంటే మంచిగా పోస్తారు, అవి కొద్దిగా తెచ్చుకొని అవి మీరు ఇంటికి వచ్చి మీ అబ్బాయి కళ్యాణం అయినట్టుగానే భావించండి. అంటే మీరు శ్రీరాముల వారు కళ్యాణం చేశారు కాబట్టి మీరు మీ అబ్బాయి పెళ్ళి చేశామనే భావించి ఆ అక్షంతలు మీ అబ్బాయి తల మీద, అంటే అప్పటికి మీ వాడు చాలా చక్కగా స్నానం చేసి చక్కగా మంచి వస్త్రాలతో ఉండి చక్కగా తల మీద అమ్మాయికైనా పర్లేదు అబ్బాయికైనా పర్లేదు ఈ విధంగా అక్షంతలు వేసే కార్యక్రమం చేయండి. అలాగే పిల్లలు కూడా పాల్గొనే అవకాశం ఉంటే మీరు ఆ కళ్యాణంలో పాల్గొని ఈ తలంబ్రాలు అవి అయిన తర్వాత ఈ అక్షంతలను అందరి మీద జల్లడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఆ తలంబ్రాలు మీ తల మీద పడే విధంగా చేసుకోవడం వల్ల కూడా కంపల్సరీగా మళ్ళీ శ్రీరామనవమి వచ్చే లోపల హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణం జరుగుతుంది. ఇంకా స్పెషల్ రెమెడీ ఏంటంటే ఈ కళ్యాణాలు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈ తలంబ్రాలు అయినప్పుడు మీరు కూడా వివాహం కాకుండా ఉంటే ఆ తలంబ్రాల బియ్యం మీ తల మీద కూడా జల్లుకోవడం వల్ల ఏదైనా వివాహం అన్నది చాలా తొందరగా జరిగే ఉంది. ఇప్పుడు శ్రీరామనవమి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కంపల్సరీగా ఎవరైతే వారి యొక్క పిల్లలకి కళ్యాణం చేయలేకపోతున్నాం, కన్యాదానం చేయలేకపోతున్నాం అనుకున్నవారు కంపల్సరీగా వీలైతే మీరే పీటల మీద కూర్చొని ఆ కళ్యాణం చేయించే ఏర్పాటు చేయండి. ఇంక ఏది అవకాశం లేనివారు మరి టీవీలో ప్రత్యక్ష ప్రసారం అవుతున్నటువంటి మరి భద్రాచలంలో జరిగే కళ్యాణాన్ని చక్కగా వీక్షించి ఆ వివాహం ఏదో మీకే జరుగునట్టు జరుగుతున్నట్టు భావించాలి. మీరు సీతమ్మో రాముడు ఏదన్నా అనుకోండి, మీకు జరిగినట్టుగా భావించి అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. ఏదైనా ఒక అనుభవం, ఒక అనుభూతి మిమ్మల్ని కంపల్సరీగా పెళ్లిపీటల వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సాంప్రదాయంగా చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ పాటిస్తూ ఖచ్చితంగా మీరు కళ్యాణవంతులై ఉంటారని ఆశిస్తూ స్వస్తి.